Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. దీపక్, విజయాంబిక, మౌనిక కోర్టుకు వెళ్ళడానికి రెడీ అవుతారు. సూర్యప్రతాప్ అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. ఏంటి తమ్ముడు అని అడుగుతుంది విజయాంబిక. అక్క, ఇవాళ కోర్టుకు వెళ్ళాలి కదా, మర్చిపోయారా? రండి వెళ్దాం అని అంటారు సూర్యప్రతాప్. ఆ కోర్టుకి నువ్వెందుకులే తమ్ముడు, నీకసలే ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా, నువ్వు చాలా బిజీగా ఉంటావు కదా, నువ్వెందుకులే, నువ్వొద్దు, నేనే వీరిద్దరిని కోర్టుకు తీసుకువెళ్తాను అని చెప్తుంది విజయాంబిక. ఇదంతా వింటూ ఉంటుందన్నమాట రూప. ఏంటి వీళ్ళు ఇంత న్యాయంగా మాట్లాడుతున్నారు, లేదు ఏదో జరుగుతుంది అని అనుమానంగా చూస్తూ ఉంటుంది రూప. సరే అక్క, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయి. అమ్మా మౌనిక, ఒకసారి రా, నీతో మాట్లాడాలి. చూడమ్మా మౌనిక, నువ్వు మొదటి భార్య మందారం చనిపోయిందనే దీపక్ని పెళ్లి చేసుకున్నావు, కరెక్టే. కానీ మందారం తిరిగి వచ్చాక చట్ట ప్రకారం నీకు దీపక్ భార్యగా స్థానం ఉండదు. కాబట్టి నీకు ఎలాంటి సహాయం చేయాలన్నా నేను ముందుకు వస్తాను, మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను, నీకు ఒక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాను, నేనే కావాలంటే మీకు సంబంధించిన కట్న కానుకల్ని కూడా ఇస్తాను, సరేనా అని ధైర్యం చెప్పి అలా ఇంకా సూర్యప్రతాప్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. రూప సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి రూప, ఏదైనా మాట్లాడాలా అని అంటారు సూర్యప్రతాప్. లేదు నాన్న. నాన్న మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది రూప. అమ్మా రూప, ఇవాళ కార్యకర్తలతో మీటింగ్ ఉంది, అందుకే వెళ్తున్నాం అని చెప్తారు చంద్ర. నాన్న, నా మనసు ఎందుకో కాస్త బ్యాడ్గా ఉంది, కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి, బాబాయ్ నాన్నని చూసుకో అని చెప్తుంది పాపం రూపా. చంద్ర రా బయలుదేరదామని చెప్పి ఇంకా అలా కోపంగా వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. విజయాంబిక, దీపక్, మౌనిక ప్రశాంతంగా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. మమ్మీ, ఇప్పుడు మనం ప్లాన్ బిలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళిన మావయ్య తిరిగి రారు. మనం కోర్టుకు వెళ్ళేలోపే సూర్యప్రతాప్ గారిని కిడ్నాప్ చేశారు అనే న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. ఇలా జరిగితే మనల్ని ఎవడు పట్టించుకుంటాడు మమ్మీ అని అంటారు దీపక్. అందుకే కదరా జీవన్తో మాట్లాడి సూర్యప్రతాప్ని కిడ్నాప్ చేయమని చెప్పాను అని అంటారు విజయాంబిక. ఇంకా సూర్యప్రతాప్ మావయ్యని రూప కాదు కదా దేవుడు కూడా కాపాడలేడు అని ఇంకా అలా నవ్వుతూ చాలా క్రూయల్గా ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్ గురించి దీపక్, విజయాంబిక, మౌనిక. ఇంకా ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ కార్లో బయలుదేరుతారు. కరెక్ట్గా ఇంకా కార్ని అటాక్ చేసి సూర్యప్రతాప్ని కిడ్నాప్ చేసుకు తీసుకువెళ్ళిపోతారు జీవన్. ఇంకా జీవన్ అలా కిడ్నాప్ చేసి ఉంచుతాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా అని అడుగుతారు సూర్యప్రతాప్. ఏయ్ సైలెంట్గా ఉంటే నీకే మంచిది, లేకపోతే నిన్ను చంపేయాల్సి వస్తుంది, నాకు కావాల్సింది నీ ప్రాణాలే అని అంటాడు మంకీ క్యాప్ పెట్టుకొని జీవన్. రేయ్ అసలు ఎవర్రా నువ్వు, నేను ఎక్కడున్నానో ఖచ్చితంగా ఒక్క అరగంటలో పోలీసులు కనిపెట్టేస్తారా అని అంటారు సూర్యప్రతాప్. అయ్యో సూర్యప్రతాప్, నీకింకా విషయం తెలియట్లేదు. నువ్వు సీఎం అని తెలుసు, నువ్వు కిడ్నాప్ అయిన వెంటనే మీడియా మొత్తం ప్రచారం జరుగుతుందని నాకు తెలుసు. అందుకే ఎవ్వరికీ తెలియని, ఎవ్వరి అంతు చిక్కని ఒక సీక్రెట్ ప్లేస్కి నిన్ను తీసుకొచ్చాను. ఇవాళ నువ్వు శవంగానే బయటికి వెళ్తావు అని జీవన్ చాలా కోపంగా చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా విజయాంబిక న్యూస్ ఛానల్ పెట్టుకొని ఆన్లోనే ఉంచుతుంది. ఏంటి ఇంకా రావట్లేదు అని ఆలోచిస్తుంటే అప్పుడే ఇంకా రాష్ట్ర సీఎం సూర్యప్రతాప్ గారు కిడ్నాప్కి గురయ్యారు అని చెప్పి అలా స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది. రేయ్ దీపక్, రూపా అందరూ రండి, అయ్యో అని ఏడుపు స్టార్ట్ చేసి ఇంకా బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది విజయాంబిక. ఏమైంది అని చెప్పి వచ్చి ఇంకా చూసేసరికి రూప వాళ్ళ నాన్న కిడ్నాప్ అయ్యాడని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. టీవీస్ అన్నింట్లో అదే స్క్రోలింగ్ వేస్తూ ఉంటారు. ఇంకా రూప అయితే పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో ఏంటో తమ్ముడు కిడ్నాప్ అవడం ఏంటి, అయినా ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా చేశారని చెప్పి చాలా ఇంకా బాధపడుతూ ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది విజయాంబిక. అవును మమ్మీ, మావయ్య ఎంత మంచివారు, ఇప్పుడు ఆయన కిడ్నాప్ అయితే ఒకవేళ ఆయన కిడ్నాపర్ల చేతిలో పైకి పోతే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది అని అంటాడు దీపక్. దీపక్, నోటికొచ్చింది వాగద్దు, నాన్నకి ఏమీ కాదు, నాన్నని నేను తీసుకొస్తాను అని రూప అక్కడి నుండి బయలుదేరుతుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా పోలీస్ టీం మొత్తం రూప దగ్గరికి వస్తారనమాట. మేడం, సార్ కిడ్నాప్ అయ్యారని తెలిసింది, మీరేమీ కంగారు పడద్దు, వాడి లొకేషన్స్ మేము ట్రేస్ చేయాలి అనుకుంటున్నాం, కానీ వాడు ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు, ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క లొకేషన్ చూపిస్తుంది, కాబట్టి మాకు ఒక 1 డే టైం కావాలి అని చెప్తారు పోలీస్. నేను ఈలోపు వెళ్ళి వెతుకుతాను, మీరు 1 డే అంటున్నారు, ఏమో నాన్న ఎక్కడున్నారో నాకు తెలియచ్చు కదా, 1 డే మొత్తం ఆ కిడ్నాపర్ దగ్గరే ఉంటే నాన్నకి ఎలాంటి ప్రమాదమైనా జరగచ్చు, కాబట్టి నేను వెళ్ళి వెతుకుతాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుంది రూపా.
ఇంకా రూప టెన్షన్గా బయలుదేరుతుంటే అప్పుడే కరెక్ట్గా రాజు రూప దగ్గరికి వస్తారు. రాజు, నీ దగ్గరికే వస్తున్నాను రాజు. రాజు, నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారంట, నాకేదో అనుమానంగా ఉంది రాజు, నాన్నకేమీ కాదు కదా అని పాపం ఏడుస్తూ ఉంటుంది రూప. అమ్మాయి గారు, అయ్యగారికి ఏమీ కాదు, పెద్దయ్యని కిడ్నాప్ చేసింది ఎవరో, వాళ్ళెవరైనా మీకు కాల్ చేశారా అని అడుగుతాడు రాజు. లేదు రాజు, ఇప్పటి వరకు థ్రెటనింగ్ కాల్స్ ఏమీ రాలేదు, ఇంతకు ముందే పోలీస్ కూడా అదే అడిగారు, నేను వాళ్ళకి ఇదే చెప్పాను అని అంటుంది రూప. లేదమ్మాయి గారు, ఇదేదో పక్కా ప్లాన్తోనే జరిగింది, కానీ ఒకటి మాత్రం నిజం అమ్మాయి గారు, నాకెందుకో ఇదంతా దీపక్ విజయాంబికలే చేస్తున్నారనిపిస్తుంది అని అంటారు రాజు. ఏంటి వాళ్ళ? అయినా నాన్న వాళ్ళని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారు, వాళ్ళకి నాన్నని కిడ్నాప్ చేయాల్సిన అవసరమేముంది రాజు అని అంటుంది రూపా. లేదమ్మాయి గారు, ఇప్పటి సిచ్యువేషన్కి వాళ్ళే కిడ్నాప్ చేసే అవకాశం ఉంది, కానీ వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ సిచ్యువేషన్ లేదు అనుకోవచ్చు, కానీ ఇంకా ఎవరో ఉన్నారు, వాళ్ళే వీళ్ళని నడిపిస్తున్నారు. ఆ రోజు మనం సంజీవిని పర్వతం పైకి వెళ్ళి మూలికలు తీసుకువస్తున్నప్పుడు కూడా కొంతమంది మనపై అటాక్ చేశారు, గుర్తుందా అమ్మాయి గారు? నాకెందుకో వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనిపిస్తుంది. కానీ అమ్మాయి గారు, మన ఇద్దరం మాత్రమే ఈ విషయాల్ని కనిపెట్టడం చాలా కష్టం అమ్మాయి గారు అని అంటారు రాజు. మరి ఏం చేద్దాం రాజు, ఏం చేయాలి అని అడుగుతుంది రూప. రాజు రూపకి ఒక ప్లాన్ని చెప్తాడు. ఇంకా రూప, ఓకే రాజు, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది రూప. ఇది ఇలా ఉండగా దీపక్, విజయాంబిక, మౌనిక హ్యాపీగా ఉంటారు. హమ్మయ్యా, మన పని అయిపోయింది, ఇప్పుడు ఆ జీవన్ పగతో ఒకవేళ సూర్యప్రతాప్ని చంపేసినా ఆస్తి మనకి సమానంగా పంచుతారు, అప్పుడు వచ్చిన ఆస్తితో మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు, ఆ మందారాన్ని ఇంటి నుండి గెంటేయచ్చు, అప్పుడు ఈ ఆస్తంతా మనదే అవుతుంది అని దీపక్ అంటారు. అవును నిజమే అని ఇంకా మౌనిక, విజయాంబిక కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంకా రూప ఇంటికి రీచ్ అవుతుంది. పోలీస్ రూప దగ్గరికి వస్తారు. మేడం, మీకు సెక్యూరిటీ థ్రెట్ ఉంది మేడం, మీరు కూడా ఇన్నిసార్లు బయటికి వెళ్ళడం మంచిది కాదు, ప్లీజ్ మేడం, మా ప్రోటోకాల్ని మీరు కాస్త పాటించండి అని చెప్పి ఇంకా పోలీస్ ప్రొటెక్షన్లో ఉంటుందన్నమాట రూప. రూప అలా డల్గా లోపలికి వస్తుంది. అమ్మా రూప, ఏమైందమ్మా, ఏమైనా ఆచూకీ తెలిసిందా అని అడుగుతారు చంద్ర. లేదు బాబాయ్, తెలియలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు బాబాయ్ అని చెప్పి ఇంకా అలా అనుమానంగా దీపక్ విజయాంబిక వైపు చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుందనమాట రూపా. మౌనిక దీపక్తో, దీపక్ నాకెందుకో రూప అబద్ధం చెప్తుంది అనిపిస్తుంది, తనకి తెలిసిందేమోనని డౌట్ వస్తుంది అని అంటుంది మౌనిక. లేదు, నాకు జీవన్పై చాలా నమ్మకం ఉంది, జీవన్ ఏదైనా కరెక్ట్గా చేస్తాడు, తెలిసేలా ఏం చేయడు అని అంటారు దీపక్. లేదు, ఒకసారి మనం వెళ్ళి చూద్దాం రండి అని చెప్పి, ఇప్పటికే చాలాసార్లు మనం ప్లాన్లో బలైపోయాం, తను ఎప్పుడు మనం ప్లాన్ వేసినా వినేసి మన ప్లాన్ని తిప్పికొడుతుంది, ఈసారి తను వేసిన ప్లాన్ని మనం విని మనం ఆ ప్లాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి విజయాంబిక, దీపక్, మౌనిక అలా ఇంకా రూప రూమ్లోకి వెళ్ళి తొంగి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రూప ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో రాజు, అవునా, నాన్న ఎక్కడున్నారో తెలిసిందా రాజు? రాజు అయితే ఈ విషయాన్ని మీడియా వాళ్ళతో చెప్పొద్దు రాజు, ఎందుకంటే నాన్నకి వాళ్ళు ఎవరు చంపాలనుకుంటున్నారో, వాళ్ళ వెనక ఎవరున్నారో, వాళ్ళ వెనక ఎవరు ఎవరిదంతా చేస్తున్నారో తెలియాలి రాజు. నువ్విప్పుడే బయలుదేరు, నేను కూడా అక్కడికి ఏదో ఒక కారణం చెప్పి వస్తాను. నువ్వు చెప్పిన లొకేషనే కదా రాజు? ఓకే, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా రూప అలా బయటికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి తెలిసిపోయిందా? ఎక్కడున్నాడో తెలిసిపోవడం ఏంటి? అయితే జీవన్కి కాల్ చేయాలి అని దీపక్ వెంటనే జీవన్కి కాల్ చేస్తాడు. హలో జీవన్, ఏంటిది జీవన్, ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా? నీకు చెప్పాను కదా ఎవరు లేని లొకేషన్ తీసుకువెళ్ళమని, ఇప్పుడు చూడు ఆ రాజుకి నువ్వెక్కడున్నావో తెలిసిపోయిందంట అని అంటాడు దీపక్. ఏంటి దీపక్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాజుకేంటి తెలియడం ఏంటి? అలాంటిదేమీ లేదు, రాజు ఇక్కడ దరిదాపుల్లో కూడా లేడు అని చెప్తాడు జీవన్. ఏంటి రాజు లేకపోవడం ఏంటి? ఇప్పుడే రూప రాజుతో మాట్లాడడం మేం విన్నాం అని అంటాడు దీపక్. వాళ్ళేదో పని లేక మాట్లాడుకుంటున్నారేమో, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ జీవన్ ఎప్పటికైనా ప్లాన్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తాడు. ఇప్పుడు నేను ఎక్కడున్నానో ఎవ్వరికీ తెలిసే అవకాశం లేదు అని కాల్ కట్ చేస్తాడు జీవన్. ఇంకా అలా దీపక్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రూప ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక రూపని చూసి. ఇప్పుడు నాకు అర్థమైంది మీరు ఎవరితో మాట్లాడారో. ఛీ, అసలు మీకు సిగ్గుగా అనిపించట్లేదా? నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, అత్తయ్య మిమ్మల్ని నాన్న ఎంత బాగా చూసుకున్నారు. తన సొంత అక్కని బయటికి పంపించకుండా ఇంట్లోనే ఉంచి మీకు కంటికి రెప్పలా చూసుకున్నాడు. మీ మాటకి ఎప్పుడూ మా నాన్న గౌరవం ఇస్తూనే ఉన్నారు. అలాంటిది మా నాన్ననే ఇవాళ చంపాలని చూస్తారా? మీరు మనుషులా, పశువులా, రాక్షసులా? అవైనా జాలి చూపిస్తాయేమో. మీలాంటి మృగాలకి అలాంటి జాలి కూడా ఉండదు. మీ సంగతి నేను ఖచ్చితంగా చెప్పేలా చేస్తాను. నాన్నకి నిజస్వరూపం తెలిసేలా చేసి మిమ్మల్ని బయట గెంటేసేలా చేస్తానని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రూపా. రూపా రూపా అని చెప్పి ఇంకా రూప వెనకాల పరిగెడుతూ ఉంటారు దీపక్. అప్పుడే ఇంకా ఎస్ఐ వస్తారు దీపక్ దగ్గరికి. సార్, మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు, ప్రోటోకాల్, ఎవ్వరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు అని చెప్పి ఇంకా గట్టిగా పోలీస్ అయితే మొత్తం వాళ్ళ ఇంటికి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకప్పుడే రూప మాత్రం తప్పించుకొని పారిపోయి బయలుదేరి ఇంకలా రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు, నాన్నని జీవన్ కిడ్నాప్ చేశాడు రాజు. జీవన్ ఎక్కడున్నాడో తెలిస్తే నాన్న ఎక్కడున్నాడో తెలుస్తారని చెప్పి చెప్తుంది రూప. ఇంకలా జీవన్ అంటే అమ్మాయి గారు, వాడు ఎక్కడున్నాడో నాకు 2-3 లొకేషన్స్ తెలుసు, ఆ లొకేషన్స్కి వెళ్తే ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పి ఇంకా రాజు రూప అలా బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా జీవన్ సూర్యప్రతాప్తో, అయినా నేనెవరో తెలుసుకోవాలని నీకు లేదా అని అడుగుతారు. రేయ్, నువ్వెవరో నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు తెలుసురా, నువ్వు దీప్ జీవన్వే కదా అని అంటారు సూర్యప్రతాప్. వావ్, మాస్క్ తీయకుండా భలే కనిపెట్టేశావే అని మాస్క్ తీసి, ఎస్ నేను జీవన్నే. ఎప్పుడైతే పింకీతో నా పెళ్లిని మీరు చెడగొట్టి నన్ను ఇంటి నుండి గెంటేశారో అప్పుడే నేను మీపై పగ తీర్చుకోవాలని ఫిక్స్ అయ్యా. ఇప్పుడు నాకు సమయం దొరికింది కాబట్టి నిన్ను చంపి నా పగ తీర్చుకుంటా అని చెప్పి కరెక్ట్గా ఇంకా జీవన్ అలా అటాక్ చేసేలోపు అక్కడికి రాజు వస్తాడు. రాజుని చూసి ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతాడు. ఇంకా రాజు అలా గట్టిగా వాడిని కొడుతూ ఉంటాడు జీవన్ని. ఇటువైపు అప్పుడే ఇంకా రూప అయితే మీడియా వాళ్ళకి పోలీసులకి కాల్ చేస్తుంది. ఇంకా మీడియా వాళ్ళందరూ అక్కడికి వస్తారనమాట. రాజు ఇంకా అలా సూర్యప్రతాప్ కోసం పోరాడుతూ ఇంకా జీవన్ని బాగా కొడుతూ ఉంటాడు. అలా ఇద్దరికి ఫైట్ జరుగుతూ ఉంటే ఇంకా సూర్యప్రతాప్ వెనకాల నుండి జీవన్ని గట్టిగా కొట్టి ఇంకా జీవన్ కళ్ళు తిరిగి పడిపోయేలా చేస్తారు. ఇంకా రాజు సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, అయ్యగారు ఇప్పుడు మీకు ఎలా ఉంది పెద్దయ్యా, మీకేం కాలేదు కదా అని అంటారు రాజు అని సూర్యప్రతాప్ రాజుని హక్ చేసుకుంటాడు. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజు, ఇన్నాళ్ళు నువ్వు నన్ను పరువు తీయడానికి, నా పరువు తీసి నా పరువుని రోడ్డుపై పెట్టడానికే నువ్వు ఇదంతా చేస్తున్నావు అనుకున్నాను. కానీ ఇవాళ నీ ప్రాణాలకి తెగించి నా ప్రాణాలని కాపాడావు రాజు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది రాజు అని చెప్తారు సూర్యప్రతాప్. ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట రాజు. నాన్న ఇదిగో ఈ జీవన్ మాత్రమే కాదు, వీళ్ళ వెనకాల ఇంకొకరు కూడా ఉన్నారు నాన్న అని అంటుంది రూపా. ఎవరు ఎవరమ్మా వాళ్ళు, ఎవరు వాళ్ళు అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న ఎవరో కాదు, దీపక్ విజయాంబిక వాళ్ళే జీవన్కి చెప్పి నిన్ను కిడ్నాప్ చేయమని చెప్పారు అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వెంటనే సూర్యప్రతాప్ ఇంకా అలా పోలీస్ అలా చూస్తూ జీవన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. మీడియాలో కూడా రాజు సీఎం సూర్యప్రతాప్ గారిని కాపాడారు, తన మావయ్య గారిని తను కాపాడుకున్నారు అని చెప్పి ఇంకా రాజు గురించి మొత్తం స్క్రోలింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడే ఇప్పుడే వాళ్ళ ఇంటి నుండి గెంటేస్తానని చెప్పి సూర్యప్రతాప్ ఇంకా కోపంగా దీపక్ విజయాంబిక దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా దీపక్ విజయాంబిక ఎప్పుడెప్పుడు ఈ విషయం తెలిసిపోతుందేమోనని భయపడుతూ ఉంటే దీపక్ విజయాంబిక ఇద్దరు వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరిని పటా పటా అని కొడుతూ ఉంటాడనమాట సూర్యప్రతాప్. ఛీ, మీరు ఇంతటి పాపాలు చేస్తారనుకోలేదు, మీకు మా ఇంట్లో ఉండే అర్హత లేదు, పోండి బయటికి పోండి అని చెప్పి ఇంకా ఇంటి నుండి గెంటేసి రాజుని ఇంటి లోపలికి తీసుకువస్తారు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.